హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కారెక్కగానే విలియమ్స్, వీరా నాకు ఒకటి అనిపిస్తుంది. ఏంటంటే విశిష్ట ఫోన్ లాస్ట్ సిగ్నల్ వాళ్ళ ఇంటి దగ్గర చూపించింది అని చెప్ప కదా. ఇప్పుడు ఒకసారి మన వాళ్ళకి చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫోన్ సిగ్నల్స్ కూడా ట్రేస్ చేయించనా అని అడిగాడు. అది విని సిద్ధు బావ గతుక్కుమన్నాడు. వీరా అర్థం కాలే అన్నాడు మాపే మొహంతో. అంటే నా ఉద్దేశం మీ మామ ఏమైనా విశిష్టను దాచి నిన్ను వదిలించుకోవటానికి ప్లాన్ వేశాడేమో అన్నాడు. అది విని సిద్ధు, అసలు మా మామ సిటీలోనే లేడు, అయినా ఆయనకేం పని అలా చేయడానికి అన్నాడు కొరకరా చూస్తూ. వీరా, ఆయనకి కాకపోతే ఇంకో ఆయనకి అన్నాడు. సిద్ధు, ఎవరు అని అడిగాడు ఆశ్చర్యంగా. అదే మీ అంటూ ఆగిపోయాడు. తాతయ్య అని అడిగాడు కావాలని సిద్ధు. కాదేహే మీ నాన్న అనగానే ఆయన నీకు నాన్నే అన్నయ్య, అయినా ఆయన ఎందుకు చేస్తాడు అని అడిగాడు కోపం అణుచుకుంటూ. ఎందుకంటే ఆయన పిలిస్తే నేను రాలేదు, ఇప్పుడు జానీని దాచేస్తే తన కోసం నేను బాధపడుతూ వెతుక్కుంటే నన్ను ఓదార్చే క్రమంలో నాకు దగ్గర అవుతామని అన్నాడు వీర. అది విని విలియమ్స్ నవ్వుకుంటే సిద్ధు షాక్ అయ్యాడు. జస్ట్ మిస్, నన్ను కాకుండా డాడ్ని అనుమానిస్తున్నాడు అనుకుంటూ, డాడ్ అలా ఎందుకు చేస్తారు? ఆయన గురించి నీకేమీ తెలియదు, he is a gentlemen అన్నాడు. జెంటిల్మెనో సూపర్ మ్యానో విశిష్ట దొరికితే తెలుస్తుంది. నేను మీ ఇంట్లో అందరి ఫోన్లు ట్రేస్ చేస్తా, ఒక్కొక్కరి నెంబర్ ఇవ్వు అని అడిగాడు విలియమ్స్. సిద్ధుకి గొంతులో పచ్చి వెలక్కాయ పడినంత ఫీల్ వచ్చింది. అవసరం లేదు అన్నాడు కవర్ చేస్తూ. వీర, అసలు ఇదంతా కాదు కానీ ఆయన ఫోన్ మాత్రం ట్రేస్ చేయి చాలు అనగానే సిద్ధుకి కోపం వచ్చింది. ఛ, నా వలన డాడ్ కూడా అనుకున్నాడు. విమ్ము అంకుల్ హౌస్. జాను తాతయ్య, గౌతమి, సురేంద్ర, సుచిత్ర దిగులుగా కూర్చున్నారు. గౌతమి ఏడుస్తూనే ఉంది. సురేంద్ర, అవును వైషు ఇంకా రాలేదేంటి? మార్నింగ్ వెళ్ళింది బిందుతో పాటు. అసలు విశిష్ట సంగతి తెలుసో లేదో అనుకుంటూ తనకి కాల్ చేశాడు. సురేంద్ర నుంచి కాల్ రావటం చూసి వైసు విశిష్ట వైపు చూస్తూ లిఫ్ట్ చేసింది. మామా అన్నది. వైషు ఎక్కడ ఉన్నావు? విశిష్టని కనపడడం లేదు అన్నాడు సీరియస్గా. వైషు నాకు కనపడుతుంది అనుకుంటూ అవునా అన్నది ఆశ్చర్యంగా. విశిష్ట వెంటనే ఫోన్ లాక్కొని హలో మామయ్య అన్నది. అది విని సురేంద్ర విశిష్ట గొంతు వెంటనే గుర్తుపట్టి విషి అని అరిచాడు ఆనందంగా. అంతే, ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా విషీనా అన్నారు ఆనందంగా.
వీరా ఫోన్ ట్యాప్ కాదు కానీ నేను ఆయనతో మాట్లాడుతా అంటూ రెహమాన్తో నువ్వు ఈమెను తీసుకొని మన గెస్ట్ హౌస్కి వెళ్ళు అని కారు దిగాడు. తన వెనకే విలియమ్స్ నవ్వుతూ సిద్ధు కంగారుగా కారు దిగారు. రెహమాన్ డ్రైవింగ్ సీట్లో కూర్చుని సరే సురేంద్రకి ఏం తెలియకపోతే ఆ రితీషే ఎటు వస్తాడుగా తెలుసుకుందాం అన్నాడు కార్ స్టార్ట్ చేసి. రెహమాన్ కార్ వెళ్ళగానే విలియమ్స్ క్యాబ్ బుక్ చేశాడు విమ్ము అంకుల్ హౌస్కి. విశిష్ట మామయ్య నేను కాదు అని చెప్పండి ముందు అన్నది. సురేంద్ర వాళ్ళందరి వైపు చూస్తూ వైషు అనబోయి విషి అనేసా, నాకు వాయిస్ ఒకేలా అనిపించింది అన్నాడు. తాతయ్య మాత్రం నమ్మలేదు. విశిష్ట మామయ్య మీకు వైషు లొకేషన్ షేర్ చేస్తుంది, రండి మీతో మాట్లాడాలి అన్నది. సురేంద్ర ఓకే అంటూ కాల్ కట్ చేసి పదండి అందరం లంచ్ చేద్దాం, వైషు విశిష్ట గురించి ఏదో చెప్తాను రమ్మన్నది అన్నాడు ఆనందంగా. తాతయ్య అయితే తన్నే రమ్మను, నువ్వెందుకు వెళ్ళడం అని అడిగాడు ఎగాదిగా చూస్తూ. సురేంద్ర అని కాదు మామయ్య, ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్, నన్ను మాత్రమే రమ్మనింది అన్నాడు. సుచిత్ర అయితే వెళ్ళు సూరి, బంగారం దొరికిన తర్వాత అందరం కలిసి డిన్నర్ చేద్దాం, అసలు ఈ టెన్షన్లో మేము వంట చేయలేదు అన్నది. సురేంద్ర అబ్బా మార్నింగ్ టిఫిన్ కూడా తినలేదు, కనీసం ఓట్స్ అయినా చేయి తినేసి వెళ్తా అంటూ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి లోపలికి వెళ్ళాడు. గౌతమి లేచి కళ్ళు తుడుచుకుంటూ తన ఫోన్ తీసుకుని వైషుకి కాల్ చేసింది. మమ్మీ కాలింగ్ అని చూసి వైషు అదిరిపడింది. అక్క మమ్మీ ఫోన్ అన్నది. విశిష్ట లిఫ్ట్ చేసి ఏదో ఒకటి చెప్పి డౌట్ రాకుండా మేనేజ్ చేసి అన్నది. వైషు సరే అనని లిఫ్ట్ చేసి ఆ మమ్మీ అనగానే వైషు అక్క ఎక్కడుందో నీకు తెలుసా అని అడిగింది సూటిగా. లేదు మమ్మీ. మరి మామయ్యని ఎందుకు రమ్మన్నా, నువ్వే ఇంటికి రావచ్చుగా, అసలు మార్నింగ్ నుంచి ఒక్క ఫోన్ లేదు నీ నుంచి, నేను విశిష్ట గొడవలో పడి నీ సంగతి మర్చిపోయాను అన్నది. వైషు మమ్మీ బావ ఫోన్ చేసి విషయం చెప్పగానే నేను బిందు అక్క కోసం వెతుకుతూనే ఉన్నా, నాకు ఒక డౌట్ వచ్చి బావని మామయ్యని రమ్మన్నాను, నువ్వు వర్రీ అవ్వకు మమ్మీ అంటూ కాల్ కట్ చేసింది. బిందు ఆంటీ నమ్మంటారా వా అని అడిగింది కంగారుగా. వైషు అసలు ఎందుకక్క మామయ్యని రమ్మన్నావు అని అడిగింది కంగారుగా. రానివ్వు చెప్తా, ఇంతకీ మనం ఎక్కడికి ఉన్నాం అని అడిగింది చుట్టూ చూస్తూ. బిందు మా పిన్ని వాళ్ళ గెస్ట్ హౌస్ అన్నది ఇబ్బందిగా నవ్వుతూ. విశిష్ట ఏంటి ఇంత దూరం తీసుకొచ్చారా అని అడిగింది ఆశ్చర్యంగా. వైషు అవునక్క అంతా బావ ప్లానే అన్నది. విశిష్ట మామయ్యని రానివ్వు ముందు అన్నది సీరియస్గా చూస్తూ. భీము అంకుల్ హౌస్ దగ్గరకు వచ్చే కొద్దీ సిద్ధుకు టెన్షన్ మొదలైంది.
అసలు ఈ విలియమ్స్ని ఏం చేయాలి, ఇడియట్ రాస్కెల్ అంటూ తిట్టుకుంటుంటే విలియమ్స్ సర్లే సిద్ధు ఇంకా ఆపేయ్ అన్నాడు. వీరా ఏంటి అన్నట్లు చూశాడు విలియమ్స్ వైపు. విలియమ్స్ అదే వీరా, నువ్వు ఇప్పుడు లోపలికి వెళ్తావా? వెళ్తే మీ వాళ్ళ రియాక్షన్ ఏంటి అని సిద్ధు టెన్షన్ పడుతున్నాడేమో అని అంటూ సిద్ధు వైపు చూశాడు. సిద్ధు ఒకవేళ మా డాడీ తప్పు లేకపోతే నువ్వు మా అన్నయ్య నుంచి దూరంగా వెళ్తావా అని అడిగాడు సిద్ధు కోపంగా. విలియమ్స్ షాక్. వీరా ఎహే ఆపండి ఇద్దరు అని అరిచాడు. ఈలోపు సురేంద్ర తమ కళ్ళ ముందే కారులో వెళ్ళడం చూసి సిద్ధు కంగారుగా ఫోన్ చేశాడు. వీరా ఫోన్ లాక్కొని నువ్వు ఆయన్ని ఫాలో అవ్వు అన్నాడు విలియమ్స్తో. సిద్ధు ఓ my God, ఇప్పుడు వైషు ఫోన్ చేస్తే ఎలా అంటూ ఇంకా టెన్షన్ పడ్డాడు. వీరా సిద్ధు ఫోన్ ర్యాక్ ఓపెన్ చేసి అందులో పడేశాడు. సిద్ధు సురేంద్ర కారు వెళ్ళే రూట్ చూసి అదిరిపడ్డాడు. ఇదేంటి డాడ్ ఇటు వెళ్తున్నారు అంటూ కంగారుగా చూస్తున్నాడు. అక్కడ వైషు సిద్ధుకి మెసేజ్ చేసింది, అక్కకి దొరికిపోయాం, మామయ్య కమింగ్ అంటూ. బట్ మనోడు అది చూడలేదుగా. ఎంతసేపైనా సిద్ధు రిప్లై ఇవ్వకపోవడంతో వైషు బయటకు వచ్చి కాల్ చేసింది. ఫోన్ రింగ్ అవుతుంటే సిద్ధు ముందుకు వంగి ర్యాక్ ఓపెన్ చేశాడు. వీరా తనని వెనక్కి తోసి ఏంటి బే నీ హడావిడి, ఆ గమ్మునుండు అన్నాడు సీరియస్గా. ర్యాక్ మళ్ళీ క్లోజ్ చేశాడు. కాసేపు తర్వాత సురేంద్ర కారు ఆపి లోపలికి వెళ్తుంటే సిద్ధుకి గుండె ఆగి మళ్ళీ కొట్టుకుంది. పైన విండోలో నుండి సురేంద్ర రావడం చూసి వైషు ఫాస్ట్గా వెళ్ళి డోర్ తీసింది. సురేంద్ర లోపలికి వచ్చి ఎదురుగా ఉన్న విషయం చూసి చాలా సంతోషించాడు. వెంటనే వైషు వైపు చూసి ఏం జరుగుతుంది వైషు అని అడిగాడు కోపంగా. వీరా విలియమ్స్ లోపలికి వెళ్తుంటే వాళ్ళని ఎలా ఆపాలో అర్థం కాక సిద్ధు టెన్షన్గా వాళ్ళ వెనకే వచ్చి, అన్నయ్య మనం ఎందుకు లోపలికి, ఇది డాడీ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ హౌస్, తను ఏదో పని మీద వచ్చి ఉంటారు, నీకు కేవలం డౌట్ మాత్రమే కదా, ఆయన బయటకు వచ్చాక అడుగు, కాదు కూడదు అంటే వెళ్దాం, ఆయన నువ్వే రామ్ అని లోపల అందరికీ చెప్తాడు, తర్వాత మమ్మీకి విషయం తెలుస్తుంది, ఆ తర్వాత తన నుంచి నిన్ను వేరు చేయడం ఈ విలియమ్స్ వలన కూడా కాదు అన్నాడు. అంతే వీర టక్కున ఆగిపోయాడు. విలియమ్స్ సిద్ధు తెలివికి ఫిదా అయ్యాడు. కానీ అంత ఈజీగా వీర ఒప్పుకోవాలిగా. సిద్ధు వైపు చూసి హో అలా అంటావా, అయితే నువ్వు వెళ్ళు లోపలికి, ఆయన్ని తీసుకుని రా అన్నాడు. సిద్ధు ఏం మాట్లాడకుండా చూస్తుంటే వెళ్ళు అన్నాడు సీరియస్గా. విలియమ్స్ తొందరగా వెళ్ళి సిద్ధు అన్నాడు నవ్వుతూ. సిద్ధు విలియమ్స్ని తినేలా చూశాడు. బిందు ఎహే నువ్వేంటి డోర్ వేయకుండా వచ్చావు అంటూ డోర్ వేయబోతూ బయట వీరాన్ని చూసి బక్క చిక్కిపోయింది బిడ్డ.
వైషు ఏమైందంటూ అని అడిగింది. వామ్మో, నేను వద్దంటున్నా వినకుండా మొగుడు పిల్లలు కలిసి నన్ను ఇరికించారు. విలన్ వచ్చేశాడు. ఇవాల్టితో నా చాప్టర్ క్లోజ్ అంటూ ఏడుస్తుంటే విశిష్ట గబగబా వచ్చి చూసింది. వీర కొంచెం దూరంలో. అంతే దడేలున డోర్ క్లోజ్ చేసి, మామయ్య మీరు రావడం ఆయనకి తెలిసిపోయింది అన్నది కంగారుగా. సురేంద్ర అబ్బా నాకు ఒక్క ముక్క అర్థం కావడం లేదు అన్నాడు సీరియస్గా. వైషు అంటే వీరా అంటూ వణికిపోయింది. బిందు అంతా నీ వల్లే, ఇంకో నెలలో పెళ్ళి, అయ్యో దేవుడా ఇప్పుడు ఎలా అంటూ పైకి చూసింది. సురేంద్ర ఎవరు, రామ్ వచ్చాడా నా వెనకాలే ఎందుకు అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట మామయ్య నేను మీకు వివరంగా మొత్తం చెప్తాను. ఆయన నన్ను ఇక్కడ చూస్తే అంతే సంగతులు. వైషు బిందు నేను చెప్పేది వినండి, నేను లోపల దాక్కుంటాను, ఆయన వస్తే డౌట్ రాకుండా మేనేజ్ చేయండి, ముందు నా ఫోన్ ఇవ్వండి అన్నది. వైషు ఫాస్ట్గా వెళ్ళి ఫోన్ తెచ్చిచ్చింది. విశిష్ట ఓకే నేను లోపలికి వెళ్తున్నా జాగ్రత్త అంటూ లోపలికి వెళ్ళి డోర్ వేసుకుంది. సురేంద్రకి ఏమీ అర్థం కావడం లేదు. బయట వీర సరే నేను వెళ్తాం అంటూ వచ్చేశాడు. సిద్ధు విలియమ్స్తో అయిపోయావు నా చేతిలో అంటూ వీరా వెనకే వెళ్ళాడు. వీరా వెళ్ళి డోర్ దబదబా బాదుతుంటే బిందు వైషుతో తీ మీ బావగారు వచ్చారు అన్నది. వైషు నేనా? నోవే, ఆయన నన్ను చూస్తే ఇంకంతే, నేను దాంకుంటా, నువ్వే మేనేజ్ చెయ్యి అంటూ ఇంకో రూమ్లోకి ఉరికింది. బిందు భయపడుతూనే డోర్ తీసింది. వీరాన్ని చూసి మీరా అన్నది భయభయంగా. వీరా లోపలికి వస్తూ చుట్టూ చూశాడు. సురేంద్ర తనని చూసి రామ్ అంటూ ఆనందంగా పైకి లేచాడు. సిద్ధు లోపలికి వచ్చి విశిష్ట లేకపోవడం చూసి ఊపిరి పీల్చుకున్నాడు.